హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో Carrot Biryani అండి, విత్ Egg. Egg వేసి క్యారెట్తో Biryani అండి. ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, Carrot Biryani కోసం నేను తీసుకున్న పదార్థాలు: ఒక రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి ఉంచుకున్నానండి. పచ్చిమిర్చి అయితే ఐదారు చీలికలుగా చేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర. ఇదిగో మెయిన్ ఇంగ్రీడియంట్ క్యారెట్ అండి. నేను ఒక పావు కేజీ బియ్యము కడిగి నానబెట్టి ఉంచానండి, గ్లాసుడు బియ్యము. ఎగ్స్ కూడా నేను వేసుకుంటాను, అందువల్ల ఎగ్స్ బాయిల్ చేసి ఒలిసి ఉంచుకున్నాను. ఇది Biryani కావాల్సిన మసాలా అన్నమాట. ఇవన్నీ ఇంకా మీకు తెలిసినయే కదా, Biryani కావాల్సిన Biryani ఆకు, చెక్క, లవంగ, యాలక్కాయ, స్టార్ పువ్వు, ఇది మరాఠీ మొగ్గ. ఇవన్నీ నేను రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. స్టార్ట్ చేద్దామండి. నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి, ఎందుకంటే నేను ఆని ఆనియన్ ఫ్రై చేస్తాను ఇప్పుడు. ఆనియన్ కొంచెం బ్రౌన్గా ఫ్రై చేసి తీసేస్తానండి పైన వేసుకోవడానికి. అందువల్ల ఫస్ట్ ఆనియన్ వేసాను. ఇవి ఫ్రై చేసి తీసిన తర్వాత మిగిలిన వేద్దామండి. కొంచెం బ్రౌన్గా వేగాలి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే చాలు ఆనియన్ మనకి. చూసారా, ఈ కలర్ వస్తే చాలు అనమాట. నేను తీసేస్తున్నాను ఆనియన్ ఇప్పుడు. ఇది పైన వేస్తాను అనమాట. ఇది Biryani లో మనం పైన వేసుకోవచ్చు. ఇది ఆయిల్ అందులోనే ఉండిపోయింది చూసారా, అదే ఆయిల్లో నేను మసాలా వేసేస్తున్నాను, Biryani మసాలా. ఇదిగోండి Biryani మసాలా కొంచెం వేగిన తర్వాత నేను కొంచెం ఆనియన్ వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి పచ్చిమిర్చి అంటే క్యారెట్ తీయగా ఉంటుంది కదా, అందువల్ల నేను ఏడు పచ్చిమిర్చి వేస్తున్నాను. అంటే క్యారెట్ తీయగా ఉంటుందని పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను. ఇదిగో క్యారెట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఇదిగో కొత్తిమీర, కరివేపాకు వేసేస్తున్నాను.
ఓకే అండి, ఏగుతూ ఉంటాయి. మనము ఇందులో కొద్దిగా పసుపు చూడండి, పావు స్పూన్ పసుపు వేసాను. మన రైస్కి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను ఇప్పుడే. ఇదిగోండి, ఇది ఒక అర స్పూన్ వేస్తున్నాను. కలుపుదాం ఒకసారి. నేను ఆయిల్ తక్కువ వాడతాను, మీకు తెలుసు కదా. ముందే రెండు గరిటెలు వేసాను కాబట్టి అదే ఆయిల్లో ఇవి ఇవి మగ్గనిస్తున్నాను. ఇదిగోండి, ఇవి మగ్గాయి. ఇందులో కొద్దిగా కారం వేస్తున్నాను నేను. ఇదిగోండి, అర స్పూన్ వేస్తున్నాను కారము. మరి Biryani అనగానే Biryani మసాలా ఉండాలి కదా. మనం ఆల్రెడీ హోల్ గరం మసాలా, Biryani మసాలా వేసాము. ఇదిగో కొద్దిగా Biryani మసాలా పౌడర్ చేసింది అనమాట. ఇది పావు స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో వాటర్ వేద్దామండి. నేను గ్లాసుడు బియ్యం తీసుకున్నాను, రెండు గ్లాసులు వాటర్ వేస్తాను అనమాట. ఇదిగో పక్కన నేను వేడి నీళ్ళు పెట్టుకుని బాయిల్ చేస్తున్నాను, వేసేస్తున్నాను. చాలాసార్లు చెప్తాను కదండి, వేడి నీళ్ళు పెట్టుకుంటే మన వంట త్వరగా అయిపోతుందని. ఆ టిప్పు మీకు నచ్చితే ఉపయోగించుకోండి. మనం మరగబెట్టిన నీళ్ళే కదా, త్వరగా పొంగొచ్చేస్తుంది. అప్పుడు రైస్ వేసేయడమే. ఓకే అండి, నీళ్ళు పొంగొచ్చాక రైస్ వేద్దాం. ఎందుకంటే మనం వేడి నీళ్ళు వేసాం కాబట్టి తొందరగా పొంగొచ్చింది. రైస్ వేసేస్తున్నాను. వన్ is to two అండి. ఒక గ్లాసుడే బియ్యం తీసుకున్నాను, రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఇది కొంచెము తిరగబడిన తర్వాత మనం ఇందులో గుడ్లు వేద్దామండి. ఈ లోపల నేను ఇది పక్కకు పెట్టి ఇక్కడ గుడ్లు వేపుకుంటాను. పక్క స్టవ్ మీద ఇది మార్చి. నాకు గుడ్లు వేపడం ఇష్టం ఉండదు, కానీ ఇది Biryani కదా, కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కదా మరి, అందుకని లైట్గా వేపుతానండి. ఎక్కువ ఏమి వేపను, లైట్గా కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి లైట్గా వేపుతాను ఎగ్స్. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయ్యింది. దీంట్లో నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఎగ్స్ ఘాట్లు పెట్టే ఉంచుకున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను లైట్గా, అంతే. ఒక చుక్క వేసానండి, ఆయిల్ ఎక్కువ వేయలేదు నేను.
జస్ట్ కలర్ కోసం అనమాట. నాకు ఇలా నూనెలో వేపడం ఇష్టం ఉండదు. బాయిల్ చేసిన ఎగ్స్ డైరెక్ట్గా అలాగే తినాలి. జస్ట్ కలర్ కోసం నేను ఇలాగ వేపానండి. ఓకే, ఇది అయిపోయింది. అన్ని వైపులా వేగాయి గుడ్లు తీసేస్తున్నాను. గుడ్లు తీసేసి నేను రైస్ ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇప్పుడు మంట మీడియంలో పెట్టాలండి. ఇది కొంచెం ఉడికాక నేను ఎగ్స్ యాడ్ చేస్తాను. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒకసారి ఇలా కలిపేసి, ఓకే సరిపోతుంది వాటరు. నేను గ్లాస్కి రెండు గ్లాసులు వేసాను కదా. ఈ టైంలో మనం ఎగ్స్ వేసేద్దామండి. ఇదిగో ఇలాగా ఎగ్స్ కొంచెం లోపలికి పంపించేసి పైన మనం నెయ్యి వేద్దామండి కొద్దిగా, కొంచెమే, ఒక అర స్పూన్. ఇది గడ్డ కట్టేసింది, చలికాలం కదా గడ్డ కట్టేసింది. నేను ఈ గరిటెతో దీన్ని ఇటు ఇటు జరుపుతాను కొంచెం అలాగా. సరే, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ పైన వేద్దామండి. ఇదిగోండి, ఈ విధంగా ఇదంతా ఇలాగా పరిసేయాలన్నమాట. ఆనియన్ ఒకే చోట ఉండకుండా మొత్తం ఇదంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత కొత్తిమీర. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సిమ్లోనే ఉంచండి, మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఒక పది నిమిషాలు అలా ఉంచాలండి. మీరు కావాలంటే కుక్కర్ విజిల్ పెట్టుకోండి, అది మెత్తగా ఉంటుంది రైస్ అని నాకు నచ్చదు, అందువల్ల నేను విజిల్ పెట్టను, పైన ఇలా మూత పెడతానంతే. ఒక టెన్ మినిట్స్ సిమ్లో అలా ఉంచాలండి. ఇదిగోండి, చూద్దాం మన Biryani అయిపోయింది చూసారా. ఇదిగో రైసు ఇలా విచ్చుకుందనమాట. ఇలా విచ్చుకుంటే ఉడికిపోయినట్టే. మీరు కావాలంటే ఇలా చెక్ చేసి చూడండి, అడుగునేమీ లేదు వాటరు. ఇంకంతే, ఇదే ఆనవాళ్ళు అనమాట అయిపోయినట్టు. ఎంతో tasty and healthy carrot biryani ready అయిపోయిందండి. క్యారెట్ తినని పిల్లలు ఉంటే మీరు ఈ విధంగా చేసి పెట్టండి. ఎప్పుడు క్యారెట్ హల్వాయే కాకుండా ఇలా అప్పుడప్పుడు Carrot Biryani, దాంట్లో ఎగ్స్ వేసి అలా ఏదో జిమ్మికలు చేయాలి, ఏదో మాయ చేయాలన్నమాట. పిల్లలు తినాలంటే అట్రాక్టివ్గా ఏదో ఒకటి కొత్తగా క్రియేట్ చేయాలి పిల్లలకి, అప్పుడు తింటారు.
ఎంతో tasty and healthy carrot biryani ready అయిపోయిందండి. Thank you for watching.